మిత్రులారా, ప్రతి మనిషి కూడా కొన్ని గండాలను దాటుకొని వచ్చి ఉంటారు. అది ఏదో ఒక రూపంలో కానీ, జలగండం కానీ, ఏదో ఒక ప్రమాదం కానీ, ఏదో ఒక రూపంలో మనము గండాలను దాటుకొని వచ్చిన వాళ్ళమే. అది మనకు తెలియకుండానే క్షణకాలంలో మనము తప్పించుకున్న వాళ్ళము అయి ఉంటాం. అలాంటి ఒక సంఘటన మీకు చెప్తాను నేను ఇప్పుడు. 2020 మార్చి తర్వాత ఫస్ట్ కరోనా వచ్చిపోయాక అంతా ఆర్థిక పరిస్థితులు కానీ అందరి జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి. అలాంటి సమయంలో నాకు ఈ పంజాగుట్ట ఎర్రమంజిల్ ఉంది కదా, అటు సైడు ఇద్దరు భార్యాభర్తలకు ఇట్లా వేకెన్సీ ఉన్నదంటే ఒక మన ఏది మన క్యాటరింగ్ ఉంటుంది కదా, క్యాటరింగ్ అంటారా దీన్ని ఏమంటారు, మనము భోజనాలు పెడతారు చూడు రోడ్ సైడు హోటల్, ఆ టైపు ఇట్లా ఉన్నది. ఇట్లా భార్యాభర్తలకు ఇద్దరికి పని ఉన్నది, ఇట్లా భోజనం అవి ఇవి పెట్టి మేము ఎంత అంత ఇవ్వగలుగుతాం అని చెప్పి మాకు అది తెలిసిన వాళ్ళు చెప్తే మేము ఏం చేసినామంటే, నేను మా భార్య, మా నడిపి బాబు చిన్నగా ఉన్నాడు అప్పుడు, అయితే మా బాబుని తీసుకొని సరే ఒక 2 నెలలు 3 నెలలు చూద్దాం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఏం కథనో, మనకు కావాల్సిందే డబ్బులు, ఏదో రకంగా చూద్దామని చెప్పి అనుకొని అది ఎట్లుందో తెలుసుకుందామని చెప్పి ఏం చేసినామంటే అడ్రస్ కనుక్కుంటూ వెళ్ళిపోయాము. మాకు ఒక సాయంత్రం వెళ్ళిపోయాం. సాయంత్రం వెళ్ళిపోతే మాకు ఒక రూమ్ ఇచ్చిండ్రు. రూమ్ ఇచ్చిండ్రు. సాయంత్రం భోజనం చేసుకున్నాము. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పిండ్రు, మేము చెప్పేది మేము చెప్పినాము, అంతా అయిపోయింది, మాట్లాడుకున్నాం. సరే ఒక 2-3 రోజులు అయితే చూద్దాము, వాళ్ళు చెప్పినారన్నమాట డైరెక్ట్, ఒక 2-3 రోజులు చూడండి, నచ్చితే చేయండి, లేకపోతే బలవంతం ఏం లేదు అంటే సరే అని చెప్పి మేము కూడా అదే చెప్పినాము. ఆ 2-3 రోజులు చూస్తాము, దాంతో నచ్చితే చేస్తాం, లేకపోతే మాతో కాదని చెప్పి మేము ముందే మాట్లాడుకున్నాం, అంత అయిపోయింది. సరే అని చెప్పి భోజనాలు అయిపోయినాయి, పండుకోవాలి. దోమలు, ఏం దోమలు, ఏం దోమలు అంటే అంత దోమలు అసలు ఇట్లా కాదని చెప్పి ఏం చేసినామంటే మన ఉంటాయి కదా కాయిల్స్, దోమల బత్తీలు, దోమల బత్తీలు ముట్టించినాము. ఎక్కువన్నాయని చెప్పి 2 ముట్టించినాము, 2 ముట్టించినాము. బాబువి బట్టలు ఉన్నాయన్నమాట. ఇట్లా ఒక కిటికీలాగా ఉంటే ఆ కిటికీ కాడ కాయిల్స్ పెట్టినాము, దాని పక్కకు బాబువి బట్టలు ఉన్నాయి. సరే అని చెప్పి పండుకున్నాము, దోమలు వెళ్ళిపోయినాయి. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ 11 గంటలకు అట్లా నిద్రపోయినాము. గాఢ నిద్రలో ఉన్నాం. ఒక 12:30 1 అవుతుండొచ్చు. అందరం నిద్రలో ఉన్నాము. ఊపిరాడతలేదు, ఎందుకో ఊపిరాడతలేదు, ఎంత అదైనా అది అయితలేదు. అది ఏందబ్బా అని చెప్పి అసలు కళ్ళు తెరద్దామంటే కళ్ళు తెరవడానికి వస్తలేదు. ఏందబ్బా ఏం కథ అని చెప్పి బలవంతంగా కళ్ళు తెరిచి చూస్తే రూమ్ అంతా పొగున్నది. ఆ కాయల్స్ ఆ పక్కకు పిల్లాని బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలు అవి అంటుకొని అవి మెల్లమెల్ల మంటలు వచ్చేసినాయి, మంటలు వచ్చేసినాయి. రూమ్ మొత్తం పొగ, మొత్తం దగ్గు, అరే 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 మొత్తం పరిశాన్ పరిశాన్. అప్పటిదప్పట్లో మళ్ళీ ఆ డోర్లు ఓపెన్ చేసి కిటికీలు ఓపెన్ చేసి ఆ మంటలన్నీ ఆర్పి అసలు ఇట్లా చాలా ప్రమాదాలు జరిగినాయి. ఇట్లా ఎట్లా అంటే ఆ ఊపిరికి నిద్రలోనే ఎంతోమంది ఇట్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. అసలు వెంబడే మేము బయటకు వచ్చేసినాం. అసలు ఓ రకంగా చెప్పాలంటే ఆ రోజు పెద్ద ప్రమాదం నుంచి దాని పక్కకి ఇంకా వేరే మన ఏవి కప్పుకునేటివి అవి ఇవి బట్టలు అవి ఇవి ఉన్నాయి, ఏది మన రగ్గులు అవి ఉన్నాయి, అవి అంటుకుంటుండే పెద్ద కథ కథ అవుతుండే. ఇక దాని తర్వాత ఏదో రకంగా ప్రమాదం నుంచి మేము ఇక బయటపడ్డాము. కానీ ఈ చాలా మటుకు ఇలాంటి నిద్రలోనే ఎంతోమంది ఊపిరాడక నిద్రలోనే మన ఏది ఈ పొగ నుంచి కానీ ఈ అగ్ని ప్రమాదం నుంచి కూడా ఎంతోమంది చనిపోయిన వాళ్ళని మనం చూసాము, విన్నాము కూడా. అది పరిస్థితి. కానీ నేను అనేది ఏంటంటే ఏదో ఒక రూపంలో మనము కొన్ని గండాలను మనం దాటుకొని వచ్చుంటే అది అంతే, అది తప్పించుకోలేము మనం. అది ఏ టైంలో అది ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతూనే ఉంటుంది. ఇంకోసారి కూడా జలగండం నుంచి తప్పించుకున్నాను నేను సపరేట్గా. ఎట్లా అంటే చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మేము మామూలుగా బావిలో ఇంతవరకు ఉన్నాయి వాటర్, ఇంతవరకు ఉన్నాయి వాటరు, అందులో ఈత కొడుతున్నాం, నేర్చుకుంటున్నాను నేను నేర్చుకుంటున్నా. నేను మామూలుగా ఇంకో మా గల్లీ పిల్లలు అంతా ఈత నేర్చుకుంటున్నాము. మా ఫ్రెండ్ ఒక అతను ముస్లిం అతను ఇబ్రాహిం అని చెప్పి ఉంటాడు. అయితే ఆయన శుక్రవారం ఉంది, ఈ రోజు దినమే ఉంది, ఆ రోజు కూడా శుక్రవారం ఉన్నది. ఆ రోజు నమాజ్కి వచ్చినట్టుండు, తెల్ల పైజామా వేసుకొని వచ్చిండు, కొంచెం రఫ్ అండ్ టఫ్ అన్నమాట ఆయన. మా ఫ్రెండ్ ఇంకో అతను వచ్చిండు, ఇద్దరు వచ్చిండ్రు, మేము నేర్చుకుంటున్నాము. మా దాంట్లో ఒక పోరడు ఉండి ఆయన రెచ్చగొట్టిండు, ఏదో విషయంలో రెచ్చగొట్టిండు. నేను చెప్తూనే ఉన్నా, వద్దురా ఆయన గురించి, వద్దురా, వద్దు ఆయన వద్దు ఊకుండురా అని చెప్పి పిల్లలకు చెప్తే ఆయన ఏం చేసిండంటే, నీకు దమ్ముంటే రా, మమ్మల్ని నీళ్ళలో ముంచు, నీకు చేతనైతే రా అని చెప్పి బాగా రెచ్చగొట్టిండ్రు. రెచ్చగొట్టేసరికి ఏం చేసిండు, ఆయన గడ్డ మీద ఉన్న ఆయన ఉంటుంటూ ఉంటుంటూ రప్మన్ బావిలో దుంకేసిండు. బావిలో దుంకేసి దొరికిన దొరికిన కాలు చేతులు పట్టి నీళ్ళు ఎత్తేస్తు కప్ప పిల్లలు ఎత్తేసినట్టయితే చిన్నప్పటి దగ్గర తలుచుకుంటే అన్నీ నవ్వు వస్తాయి. దొరికిన దొరికినట్టు లేబడి అతను నీళ్ళు ఎత్తేస్తున్నాడు. ఒకడైతే తప్పించుకుందామని చెప్పి ఇట్లా ఇట్లా గడ్డలాగున్నది ఎక్కుతున్నాడు, సగం దూరం పోతున్నాడు, టీవీ మన కిందకి వస్తున్నాడు. ఆన్ పట్టుకొని రెచ్చగొట్టిందే వాడు, వాన్ పట్టుకొని లేవాడు అతను పడేసిండు. ఇక నా వంతు వచ్చింది. ఇక పైననే నేను వద్దు వద్దు అని చెప్పి నేను ఇక వద్దన్నా వద్దన్నా అని చెప్పి ఇట్లా పైననే నేను దమ్ పట్టినా. ఆయన నన్ను ముంచోనికే చూస్తున్నాడు, వద్దు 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 అని చెప్పి ఆయన మొత్తం బలవంతం ఉపయోగించి నీళ్ళలో నన్ను ఇట్లా ఇట్లా ముంచిండు. కాలు పైకి అయిపోయినాయి, నా తల లోపలికి అయిపోయింది. ఇక అగలేపుతాడేమో ఇగలేపుతాడేమో ఇక వదులుతాడేమో వదులుతాడేమో అని చెప్పి నేను ఊపిరి బిగబడుతున్నా. నేను 20 సెకండ్లే 30 సెకండ్లే తీస్తాను లేడు. నా కాలు ఇట్లా ఇట్లా కొట్టుకునేటివి నాకు అర్థమవుతుంది, ఇక అయిపోయింది, నన్ను ఎట్లనే వదలడు, నన్ను జావ కొడతాడు ఇవాళ నన్ను అయిపోయిందని చెప్పి కాలు ఇట్లా ఇట్లా కొట్టుకునేటివి. దాని తర్వాత ఇట్లా ఇట్లా కాడికి వచ్చింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఇటువాడిగా నన్ను చంపుతాడని చెప్పి అనుకున్నా, ఫిక్స్ అయిపోయినా. లాస్ట్కి ఇక లేపిండు. లేపినాక ఇక లేని దమ్ పట్టినా, ఇక ఆయన మీద కొంచెం కోపమైనట్టు అయినా, ఎంత దమ్ అంటే అంత దమ్ పట్టినా. అట్లా అదొకటి కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. అది ఎట్లా అంటే అది మనం అది ఏదో మజాక్లో అది అట్లా పిల్లల పని. కానీ ఏదో ఒక రూపంలో మనం కొన్ని గండాలు మాత్రం మనము ఖచ్చితంగా ఏవో అంటారు కదా గండాలు, అవన్నీ ఇక మామూలుగా అవి మనం దాటుకొని రావాల్సిందే అది. ఇలాంటివి మీకు ఏమైనా జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? తెలిస్తే కామెంట్ చేయండి. నాతో కాకపోయినా మీ మిత్రులతో అయినా సరే పంచుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏవో ఒక సంఘటనలు ఉంటాయి. అవి అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఖచ్చితంగా మనం ఎదుర్కొని మనం ముందుకు రావాల్సిందే. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.